రెబల్ స్టార్ ప్రభాస్తో సలార్ 2 పనులు మొదలు పెడతానంటున్నాడు Prashanth Neel. All of sudden గా లెక్కలు మారాయి. ఇక మార్చిలో శుభం కార్డు వేసేందుకు దేవరా టీం రెడీ అవుతుంటే రాజమౌళి మాత్రం మహేష్ మూవీ తాలూకు క్రూని ఫిక్స్ చేసేస్తున్నాడు. చరణ్ నుంచి బన్నీ వరకు ఇలా ఈ వీక్ టాప్ స్టార్స్ అంతా నిర్ణయాల్లో వేగం పెంచారు. సెట్లో దూసుకెళ్లేందుకు రెడీ అయ్యారు.
సలార్ సీక్వెల్ కి రంగం సిద్ధమవుతోంది. కల్కి మూవీ షూటింగ్ పూర్తి కాగానే సలార్ 2 సెట్స్ పైకి వెళ్లేలా ఉంది. మధ్యలో మారుతి మూవీ ఉన్నా జూన్లో సలార్ 2ని తెరకెక్కించాలని ప్రశాంత్ నీల్ ఫిక్స్ అయ్యాడట. దేవర షూటింగ్ లేట్ అవటం, వార్ 2 మూవీ ఉండటంతో తారక్ మరో ఏడాది వరకు బిజీగా ఉండేలా ఉన్నాడు. అందుకే ప్రశాంత్ నీల్ సలార్ 2ని ప్లాన్ చేస్తున్నాడట. కల్కి మూవీ షూటింగ్ ఏప్రిల్లోగా పూర్తవుతుందని తెలుస్తోంది. మారుతి మూవీ మేలో కొంత షూటింగ్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఇక జూన్లో మొదలయ్యే సలార్ 2ని డిసెంబర్లోగా పూర్తి చేసి వచ్చే సమ్మర్లో ఈ మూవీకి విడుదల ప్లాన్ చేశాడు ప్రశాంత్ నీల్. ఇక ఈ సమ్మర్కి కల్కి, వచ్చే సమ్మర్కి సలార్ అని ఫిక్స్ అవ్వాల్సిందే అంటోంది film team. Mega power star Ram Charan తో శంకర్ తీస్తున్న గేమ్ చేంజర్ పెండింగ్ షూటింగ్ మార్చ్లో ప్లాన్ చేశారు. అయితే బుచ్చిబాబు మేకింగ్లో తను చేయబోయే సినిమా ఇండియన్ హెర్కులస్ కోడి రామమూర్తి బయోటిక్ అంటున్నారు. ఈ సినిమా షూటింగ్ మొదలవ్వాలంటే చరణ్ తన లుక్ మార్చుకోవాలి. కానీ గేమ్ చేంజర్ షూటింగ్ పూర్తయ్యే వరకు ఆ ఛాన్స్ లేకపోవడంతో ఏప్రిల్లోనే బుచ్చిబాబు సినిమా సెట్స్ పైకి వెళ్తుందంటున్నారు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తో కొరటాల శివ తీస్తున్న మూవీ దేవర. సైఫ్ చేతి గాయం వల్ల ఆగిన షూటింగ్ మార్చ్ 14కి రీస్టార్ట్ కాబోతోందట. ఈ నెల 16 నుంచి కొత్త షెడ్యూల్ అన్నారు. కానీ మార్చ్ 14 నుంచి కొత్త షెడ్యూల్ షురూ చేసి పెండింగ్ టాకీ పార్ట్ షూటింగ్ పూర్తి చేయబోతోంది ఫిలిం టీం. అయితే ఆ తర్వాతే సాంగ్ షూటింగ్ ప్లాన్ చేస్తారట. సుకుమార్ మేకింగ్ లో బన్నీ చేస్తున్న మూవీ పుష్ప 2. ఈ సీక్వెల్ ఆగస్టు 15కి రిలీజ్ అన్నారు. అయితే ఈ సినిమాలో ఇప్పుడు జగపతి బాబుకి స్పెషల్ రోల్ ఇచ్చాడట సుకుమార్. అలానే బాలీవుడ్ లేడీ దిశా పటానీతో ఐటమ్ సాంగ్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి ప్లాన్ చేస్తున్న మూవీ మే నుంచి వర్క్ షాప్స్ మొదలు కానున్నాయి. ఇక ఈ మూవీకి కాస్టింగ్ ని పూర్తిగా సెలెక్ట్ చేయకున్నా క్రూని మాత్రం ఫిక్స్ చేస్తున్నాడు జక్కన్న. మ్యూజిక్ డైరెక్టర్గా కీరవాణి, కాస్ట్యూమ్స్ డిజైనర్గా రమా రాజమౌళిని కంటిన్యూ చేస్తున్న రాజమౌళి సెంథిల్ ప్లేస్లో పిఎస్ వినోద్, గ్రాఫిక్స్ సూపర్వైజర్గా కమల్ కన్నన్ని తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇక మహేష్ పాత్రకు సంబంధించిన స్కెచ్ రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. ఎప్పుడో ఆగిపోయిన హరిహర వీరమల్లు మీద గుసగుసలు పెరిగిన టైంలో గ్లిమ్స్ త్వరలో రెడీ అంది ఫిల్మ్ టీం. క్రిష్ ఈ మూవీ నుంచి బయటికి వెళ్లాడనే ప్రచారం జరుగుతున్న వేళ దేశ విదేశాల్లో ఫిల్మ్ తాలూకు గ్రాఫిక్స్ పనులు పూర్తిగా వస్తున్నాయంటూ పవన్ ఫ్యాన్స్ లో ఆశలు రేపుతోంది ఫిల్మ్ టీం. ఇక ఏపీ ఎలక్షన్స్ తర్వాత ఓజీ షూటింగ్ కి మాత్రమే పవన్ రెడీ అవుతాడని ప్రచారం జరుగుతోంది. అలాంటి టైంలో ఏఎం రత్నం టీం మాత్రం కెనడా, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ఇరాన్లో విఎఫ్ఎక్స్ పనులు జరుగుతున్నట్టు అనౌన్స్ చేసింది. అలా రూమర్స్ కి చెక్ పెట్టే పని చేసింది ఏఎం రత్నం టీం.